ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఈరోజు అమ్మవారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే మనం వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అమ్మవారు మన కోసంగా గొప్ప శుభవారు ఈ రోజుతో నీకు ఉన్నటువంటి పరీక్షాకాలం మొత్తం కూడా తొలగించబోతున్నాను. ప్రాప్తం ఉంటూనే ఈరోజు ఈ దుర్గమ్మ చెప్పే మాటలు నీ చెవిన పడతాయి అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? ఈ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో పరీక్షలను ఎదుర్కొని చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొని ప్రతిరోజు కూడా బాధపడుతూ ఇక ఈ జీవితంపై విరక్తిగా ఉంది దుర్గమ్మ అని ప్రతిరోజు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉన్నావుగా. నీ పరీక్షాకాలం నేటితో ముగియబోతోంది. అందుకు నీకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మనిషికి కూడా వారికి వారు పెట్టేటటువంటి అంటే కాలం పెట్టేటటువంటి పరీక్షలు పరీక్షలకు ఎవ్వరూ కూడా అతీతులు కారు. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధివ్రాతను బట్టి ఉంటుంది. అనుభవించినటువంటి పరీక్షాకాలం అంతా కూడా ముగియబోతోంది ఇప్పటి వరకు. తరువాత నీ జీవితం అంతా కూడా పూల బాటలో నడవబోతోంది. కనుక ఇక ఈ రోజున ఈ దుర్గమ్మ నీకోసం చెప్పేటటువంటి మంచి మాటలను నీ చెవిన పడబోతున్నాయి అంటే నువ్వు ఎంతో ప్రాప్తం ఉండబట్టే చేసుకోబట్టం వల్లే ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినబోతున్నావు. కేవలం నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా, అదే ఈరోజు నిజం కాబోతోంది. నీలో ధైర్యాన్ని ఇప్పుడు నిన్ను నేను జాగ్రత్తగా ముందుకు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే నువ్వు ఎన్నుకు నీకు ఎన్నుకు ఉన్నటువంటి పరీక్షాకాలం కావచ్చు, ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలాగే సమాజం గురించి నీకు ఒక మంచి అవగాహన వచ్చేలాగా నీకు బాగా తెలియజేసేలా చేసింది కదూ. జీవితంలో ఎప్పుడు కూడా దొరకని దానికోసం నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. అలాగే ఎవరో మోసం చేశారని కూడా బాధపడవలసిన పని లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చిందే అని తెలుసుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడకు, ఎవరి వద్ద తలదించుకోవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. ఎప్పటికైనా సరే కానీ మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, అదే ఈరోజు నిజం కాబోతోంది. మరి ఇక నుండి నీకు ఉన్నటువంటి పరీక్షాకాలం మొత్తం తొలగిపోబోతోంది. ఇప్పటి నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా జీవించాలి అని అనుకున్నా అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఇంకా అమ్మవారి సందేశాన్ని కొనసాగించే ముందుగానండి, మన సబ్స్క్రైబర్స్లో కొందరు నిజంగా ఎంతోమంది అంటూ ఉన్నారు, అక్క మీ మీరు పంపించే ఈ సందేశాలు మా జీవితంలో సమస్యలకు ఎంతో తగినటువంటి పరిష్కారాలను చూపిస్తూ ఉన్నాయి. అమ్మవారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మా సమస్యల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నా కూడా వాటి నుంచి మేము బయటపడేటటువంటి పరిష్కార మార్గాన్ని అమ్మవారు మాకు చాలా చూపిస్తూ ఉన్నారు. నిజంగా చాలా ధన్యవాదాలు అక్క అని చెప్పి మీ సమస్యను బట్టి పరిష్కారాన్ని అమ్మవారు తెలియజేస్తారండి. మీ హ్యాపీనెస్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీకు ఎటువంటి బాధ కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రార్థనలు అయితే పెడతాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే వద్దు అనుకున్న దాన్ని వదిలేయటం కూడా మనం అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవడమే చాలా మంచిది. ఇప్పుడు నిద్రిస్తే తెల్లారి మరలా నిద్ర లే లెగుస్తామో లేదో కూడా తెలియనటువంటి జీవితం. అలాగే అలాంటి కలియుగంలో ఉన్నాం మనం. అందుకే ఉన్న రోజులు కూడా నలుగురితోనూ నవ్వుతూ బ్రతికేస్తూ వారితో సంతోషంగా గడిపేలాగా ఉండాలమ్మా. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మమని కాదు దాని అర్థం. ఎవరు నీకు ఎంత విలువను ఇస్తున్నారో, ఎవరు ఎంతగా నిన్ను గౌరవిస్తున్నారో వారిని అర్థం చేసుకుని వారిని దూరం చేసుకోకుండా వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావుగా. ఎందుకంటే ఎన్నో కష్టాలు సమస్యలు ఉండడం వలన వాటి గురించి నీకు పూర్తిగా అవగాహన ఉండడం వలన సమస్యల్లో కష్టాలలో ఉన్నవారు భగవంతుని ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుని పాదాలను పట్టుకున్నావు, అలాగే ధర్మంగా ఉన్నావు కనుకనే ఇక నుంచి నీ జీవితం సంతోషమయం కాబోతుంది. అంటే నువ్వు జాగ్రత్తగా జీవితంలో అడుగులు వేసేటటువంటి సమయం ఇది. అంటే నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుని మాత్రం మర్చిపోవద్దు, అలాగే ధర్మాన్ని కూడా మర్చిపోవద్దు. కనుకనే నేను నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండేలాగా, ఒకే మనస్తత్వం ఉండేలాగా, నలుగురిలో ఉన్నప్పుడు కూడా ఒక్కరిని ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ నువ్వు కూడా గౌరవింపబడుతూ ఉండాలనేదే నా కోరిక. కనుక ధర్మంగా నడుచుకునే వారికి అధర్మం ఎప్పుడు కూడా వెంటాడదు అనుకో. ఒకవేళ వెంటాడిన భగవంతుడు వెంట ఉండి కాపాడుతాను, ఇదైతే నిజం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు దుర్గమ్మ, నేను తట్టుకోలేకపోతున్నాను, ప్రతిరోజు కూడా నువ్వు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉంటున్నావు. ఇప్పుడు నీకు కఠినమైన పరిస్థితుల నుండి బయటపడేటటువంటి ఒక గొప్ప వరాన్ని నీ దుర్గమ్మను చూపించబోతున్నాను. కొన్నిసార్లు కఠినమైనటువంటి పరీక్షలు మనిషి ఎదుర్కోలేక విఫలం అవుతూ ఉండవచ్చుగాక.
అలానే ఆ మనిషిని ఆ పరీక్షలు ఒంటరిలా చేసే గురి చేస్తాయి కూడా. కానీ అవే కఠినమైనటువంటి పరీక్షలు ఒంటరిని మనిషిగా కూడా శక్తివంతంగా చేసేలాగా గొప్ప ప్రభావితమైతే చేస్తాయి. ఇప్పటివరకు నీ పరిస్థితులు నీకు అనుకూలించలేదేమో, ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాచేటువంటి పరిస్థితి ఏర్పడిందేమో. ఇక నుండి ఎవరి బంధం కోసమో కానీ ఎవరి ధనం కోసమో కానీ నువ్వు పాకులాడేటటువంటి అవసరం నీకు రాదులే. నీ మాట, నీ గుణం చాలా బాగుంటుంది కనుకనే అవన్నీ కూడా నీ దగ్గరకే వస్తున్నాయి. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ప్రతి ప ప్రణాళికలను ఏ సమయంలో ఎప్పుడు చేయాలి అనేది ముందుగానే ప్రణాళిక వేసుకుని జీవితంలో నువ్వు గొప్ప విజయాన్ని పొందాలి, పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించుకోవద్దు, అలాగే ఎవరి గురించి పట్టించుకోను వద్దు. అది నీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాకపోతే నీకు ఇన్ని రోజులు కూడా చాలా బాగా అంటే నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ మంచి కోరే ప్ర ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మరచిపోకు. ఏం జరిగినా కూడా అంతా దైవ నిర్ణయమే అని చెప్పి భావిస్తూ ఉండు. నీ మనసు అప్పుడు తప్పకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఒక మనిషికి బాధ అంటే ఏమిటో తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ వారికి చాలా తేలిగ్గా కనిపిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు అనుభవాన్ని, గుణపాఠాన్ని నేర్పిస్తాడు. అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు? కనుక ఇప్పటి వరకు నీకు ఉన్నటువంటి కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా నువ్వు దాటేశావు. నీ కర్మ ఫలితం నుంచి నీకు పూర్తిగా విముక్తి కూడా కల్పించబోతున్నాను. చూసావా, ఎప్పటి నుంచో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు, దుర్గమ్మ ఇంకా ఎన్ని రోజులు ఇలా అని, ఏదైనా సమయం రావాలి అని అంటూ ఉంటారు కదా. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను నీ దగ్గర అవుతూనే ఉంటాను. నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నా కూడా కొన్నిసార్లు అలా చూస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా నాకు వస్తూ ఉంది. అప్పుడు మాత్రం నేను ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నీకు ధైర్యాన్ని, అలాగే మంచి ఆలోచనలను, విధానాన్ని కల్పించేలాగా చేస్తున్నాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలి తప్ప అవసరానికి వాడుకునేదిగా ఉండకూడదు. కనుకనే నీ చుట్టూ ఇప్పుడు కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలను నువ్వు జాగ్రత్తగా వాళ్ళందరితోనూ సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా ఈ జీవితాన్ని సాగించు. ఎప్పుడు ఎవరితోనూ ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై ఏదైనా కానీ కోపం తెచ్చుకున్న వారితో నువ్వు నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దానివల్ల నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టము కానీ ఎలాంటి కీడు కానీ జరగదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉండమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండు అని చెబుతున్నాను. అది నీకే మంచిది. సమస్యలు, కన్నీళ్ళు, కష్టాలు ఇది ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉండేవే. కాకపోతే వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే మన మనసుకు ప్రశాంతత అనేది దూరమైపోతుంది. కనుకనే ఇక నుంచి నీకు ఎలాగో కష్టాలు అలాగే పరీక్షలు ఇవన్నీ కూడా తొలగి తొలగిపోతున్నాయిగా. కనుక నీ మనసుకు ముఖ్యమైనటువంటిది ప్రశాంతత. అది ఉంటే ఎంత డబ్బు లేకపోయినా, అలాగే ఏ బంధం లేకపోయినా, ఎవరు లేకపోయినా కానీ సంతోషంగా ఉండవచ్చు. ముందు నీ మనసును నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తూ, మంచి పనులు చేసుకుంటూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ, ఆయన చేసే ఏదైతే నీకు దారి చూపిస్తున్నానో నేను దుర్గమ్మను, దాన్ని చక్కగా నువ్వు అమలుపరిచి ఆ మార్గంలోకి నువ్వు ప్రవేశించి దుర్గమ్మ ద్వారా నువ్వు గొప్ప లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. పిచ్చి ఆలోచనలతో నీ మనసు ఎంతో అతలాకుతలం అయిపోయింది. నీ మనసుకు కాస్త ప్రశాంతత లభించాలని దుర్గమ్మ రూపంలోని సందేశాన్ని నీకు అందించానని అనుకో. ఇప్పటికైనా సరే కానీ కన్నీరు కార్చకుండా, నీ ముఖంపై పెదవులపై చిరునవ్వులు తొలగిపోకుండా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దుర్గమ్మ నీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదండి. మీకు నచ్చింది కదూ, గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం, మరలా మరలా చెప్తూనే ఉన్నాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి మీ సహకారాన్ని నాకు అందిస్తున్నారు, ఇంకా అందించాలని కూడా నేను కోరుకుంటూ మీ అందరి కుటుంబాలపై అమ్మవారి కృపా కరుణ కటాక్షములు ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.